రైట్, BREAKING NEWS చూస్తున్నాం. కట్టిన 2 నెలల్లోనే కొట్టుకుపోయిన check dam, కాంగ్రెస్ కాంట్రాక్టర్లు check dam నిర్మించినట్లు సమాచారం. mahaboob nagar జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్ద వాగుపై వరదకు కొట్టుకుపోయిన check dam, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లే కట్టిన 2 నెలల్లోనే check dam కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. దీనివల్ల తమ పొలాలు, ట్రాన్స్ఫార్మర్లు, పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టపోయిన తమను ఆదుకుని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మా పొలం దగ్గర check dam వేసిండ్రు, రాసాల పక్కల గుడిబండ పక్కన మా పొలం కాడ. ముందరికి దవ్వ ఏమంటే వేయలేదు. వేయనందుకు ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 నెలలు కూడా కాలేదు వేసి check dam వేసి, దానివలన దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి. మా పొలం 3 ఎకరాల పొలం పంటతో సహిత మొత్తం పోయింది. ఎమ్మెల్యే గారు దయ వలన ఎంతైనా చేయాలి.
అయితే మా మామ పొలం ఇక్కడ ఉంది. ఆ check dam పక్కనే వేస్తుంటే కట్ట వేసేటప్పుడు ఇంకా చుట్టూ పెంచుండి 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 అని మస్తు అడుక్కున్నారు వాళ్ళు. అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే పోదు గట్టిగానే వేస్తామని చెప్పి వేయడం జరిగింది. అది మొత్తం తెగడం జరిగింది. ఇది తెగిపోయి మొత్తం 2 ఎకరాలున్నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది. 3 తెగిన కాడికైతే 3 ఎకరాలు పోయింది.
3 ఎకరాలు.
ఈ ట్రాన్స్ఫారాలు, స్తంభాలు, మోటార్లు అన్నీ పోయినాయి దాంట్లోనే. వాళ్ళు కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న ఏ పని పూర్తయి కూడా రెండు
రైట్, మనం చూడొచ్చు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్కి ఇచ్చిన check dam కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అక్కడున్న రైతులు మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇదంతా కాంట్రాక్టర్ నిర్లక్ష్య కారణంగానే ఇది చోటు చేసుకుందని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి రైతులు అటు పొలాల వైపు కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, పైప్ లైన్లు అన్నీ కొట్టుకుపోయాయని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలి, కాంట్రాక్టర్ పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా రైతులు వ్యక్తం చేస్తున్నారు.